Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు వీడియో ఏంటంటే టమాటా వేసి వాము వేసి చారు అయితే చేశానండి. సూపర్గా ఉంటుంది. అందులో కాంబినేషన్ ఫ్రై ఒకటి చేశానండి. ఇది ఏం ఫ్రై అనుకుంటున్నారు? kakarakaya fry అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను చేసే విధంగా చెయ్యండి, అస్సలు చేదు ఉండదు. పదే పదే ఇలాగే చేసుకొని తింటారు. అలాగే ఈ రసంతో కలిపి తింటే వేడివేడి అన్నంలో వేసుకుని రసం తింటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీరే అంటారు తిన్న తర్వాత. ఇంకా నేను ఈ వీడియో ఎలా చేశానో, ఈ ఫ్రైలో ఏ పొడి వేసానో వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కాకరకాయ వారానికి ఒకసారైనా చిన్నపిల్లలు పెడితే కడుపులో నుల్లు పురుగులు అనేవి ఉండవండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. కాకరకాయలు తీసుకోండి. ఇగో రెండు కాకరకాయలు అయితే తీసుకున్నాను నేను. అటు చివర ఇటు చివర కట్ చేసేయండి. మధ్యలో ఇలా కట్ చేసేసుకుని, అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మధ్యలో ఇత్తనాలు ఉన్నా కూడా పర్వాలేదు, ఇత్తనాలను మాత్రం అసలు పడేయకండి. ఇత్తనాలతోనే ఇలా కట్ చేసేసి కడిగేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కాకరకాయ ఫ్రైలోకి పొడి అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఒక గరిటతో పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు తీసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక స్పూను ధనియాలు అయితే వేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అర చెంచాడు నువ్వులు తీసుకోండి. మనం ఇదే గరిటతో పల్లీలు వేసాం కాబట్టి అందులో సగానికి నువ్వులు తీసుకోండి. నువ్వులు తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేయాలి. నువ్వులు వేపేటప్పుడు చూడండి, ఇవి చిట్టపట్టలాడుతూ పేలుతూ ఉంటాయి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. స్పూన్ అంటే ఇది చూసారు కదా. వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మొత్తం వేసేసిన తర్వాత మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. కాకరకాయని చేదు అనేది ఎలాగా పోతుందో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా కాస్త ఫ్రై అయిపోవాలి. ఇలా కలుపుతూ ఉండండి. మూత అయితే పెట్టకండి ఫ్రెండ్స్. మూత పెట్టకుండానే ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మొత్తం అన్ని ఇలా తీసేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ అనేది వేసేసుకుని, సరిపడా సాల్ట్ అనేది వేసుకుని ఇలా కలిపేసి మొత్తం అంతా మూత పెట్టి ఉంచితే ఆ ఉప్పు అంతా ముక్కలకు పట్టడం వల్ల చేదు అనేది ఉండదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేయించిన పల్లీలు అవి ఇలా మిక్సీ జార్లో తీసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత తీసుకొని ఒక స్పూను జీలకర్ర వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అలాగే వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. మరి పొడుగులా కాకుండా కొంచెం బరకగా ఉండాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఒకటి కట్ చేసి ఇలా పొడవుగా కట్ చేసి అయితే వేసాను నేను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా వేయించి కాకరకాయ ముక్కలని, అవి వేసేసుకొని మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని కూడా వేసేసుకుని బాగా కలిపేయాలండి. ముక్కలకి పట్టాలి. సాల్ట్ ఏమన్నా సరిపోతే కొంచెం వేసుకోండి. అలాగే కారం ఒక స్పూన్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే ఇంకొంచెం కారం అయితే వేసుకోవచ్చు. వేసిన తర్వాత అలా కలుపుతూనే ఫ్రై చేయాలండి, లేదంటే అడిగినా మాడిపోతుంది. మాడకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. అస్సలు ఎంత టేస్ట్గా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపించింది. రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, అలాగే సైడ్ డిష్ కింద నంచుకున్నా కూడా బాగుంటుందండి. అంత బాగుంటుంది ఫ్రై అనేది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం చారుకి అయితే రెడీ చేసుకోవాలండి. చింతపండు అయితే నానబెట్టాను. మీరు ఎంత చారు పెట్టుకుంటారో మీ పులుపు తగ్గట్టుగా అంత చింతపండు అయితే నానబెట్టుకుని ఇలా ముందుగానే పులుసు తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఈ విధంగానండి. ఇలా వేసిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టొమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కరివేపాకు కూడా వేసి చేత్తో బాగా ఇవన్నీ నలిపేయాలి. ఇలాగా చూడండి, టమాటానంతా మెత్తగా ఇలా మెదిపేస్తే బాగుంటుందండి. ఇలా మెదిపేసిన తర్వాత ఇందులో వాటర్ అనేది వేసుకుందాము. మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోండి. నేను రెండు గ్లాసులు వేసాను వాటర్. వేసిన తర్వాత పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా మళ్ళీ కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఈ రసం అయితే నిజంగా బాగుంటుందండి. ఇది టమాటా రసం కూడా అనొచ్చు. ఇందులో రసం పొడి వేసుకుంటే, మిరియాలును వేసుకుంటే రసంలా ఉంటుంది. నేనైతే వాముతో తాలింపు వేశాను. నిజంగా చాలా బాగా అనిపించింది, తృప్తిగా అనిపించింది తిన్న తర్వాత. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇలా ఒక్కసారి పొంగు కింద వచ్చింది కదా, అప్పుడు కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం కారం వేసుకుని మరగనివ్వాలి. ఇంకా ముక్కలుగా ఉన్నాయి చూసారా టమాటాలు, అవి బాగా మరగనివ్వాలండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోండి. అలాగే నేను ఒక స్పూను పంచదార అయితే వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఒక్క స్పూన్ వేయడం వల్ల ఏమీ అవదండి. చూడండి, బాగా చారు అయితే మరిగిపోయింది. చారు అనుకోవచ్చు, రసం అనుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది అయితే తాలింపు వేసుకుందాము రసం. మీరు కావాలంటే ఇందులో వంకాయలు, బెండకాయలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. చూడండి, స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో ముందుగా ఎల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పావు టీ స్పూను వాము వేసుకోవాలి. వాము వేసినప్పుడు మంచి స్మెల్ బాగా వస్తుందండి. వాము వేసిన తర్వాత చూడండి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని అనేది రసంలో వేసేసుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు అలా వదిలేయండి. మంచి వాసన వస్తుంది. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని ఇంకా చూడండి, ఈ రెండు కలిపి తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీరే అంటారు అంటే ఇది రసం కింద, రసం పొడి వేసేసుకుంటే రసం కింద ఉంటుంది. మిరియాలు అవి వేసుకుని పెడితే టమాటా రసం కింద ఉంటుంది. నేను ఆ రెండు వేయకుండా ఇలా చేశాను అనమాట. దీన్ని వాముచారు అనొచ్చు, టమాటా రసం అనొచ్చు, రెండుగా కూడా పిలవచ్చండి. నిజంగా తినేటప్పుడు అయితే మాత్రం నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెండు కాంబినేషన్ ట్రై చేయండి. కాకరకాయ చేదుగా ఉంటుందని మాత్రం అస్సలు అనుకోవద్దు. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. వారంలో ఒకసారన్నా తింటే చాలా మంచిదని అంటారు. పిల్లలు కూడా తినేలా చేయాలండి. మనం మనం ఎలా వండి పెడితే అలా తింటారు పిల్లలు. మనం వండి పెట్టడంలోనే ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, రెండు డిష్లు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.